కలల మీద మీకున్న అభిప్రాయం ఏంటి? మనం రోజు రాత్రి నిద్రపోయిన తర్వాత చాలా కలలు వస్తూ ఉంటాయి. అలాగని పొద్దున్నే లేచాక అన్ని కలలు మనకి గుర్తుండవు, కొన్ని మాత్రమే గుర్తుండిపోతాయి. మీ కలలో కనిపించిన సంఘటనలు ఎప్పుడైనా మీ నిజ జీవితంలో నిజంగా జరిగాయా? జరిగితే కమెంట్ చేసేయండి. ఇలా ఎందుకు అడిగానంటే ఈ స్టోరీ విన్న తర్వాత మీకే తెలుస్తుంది. మరి వీడియోని స్టార్ట్ చేసేద్దామా? నా పేరు ఇందు. కొంతమందికి ఈ కథ వింటున్నప్పుడు కొంచెం వింతగా అనిపించవచ్చు, కానీ ఇది అర్థం చేసుకోగలిగిన వారికి తప్పకుండా అర్థమవుతుంది. మా ఇంట్లో ఉన్న కొన్ని సమస్యల వల్ల నేను మెడిటేషన్ చేయడం మొదలుపెట్టాను. మొదట్లో నాకు ఈ మెడిటేషన్ చేయడం కొంచెం కష్టంగా అనిపించిన తర్వాత అలవాటైపోయింది. ఇది చేయడం వల్ల ఏదైనా సమస్యలు వచ్చినా సరే నేను భయపడకుండా నన్ను నేను స్ట్రాంగ్గా మార్చుకున్నాను. జీవితంలో వచ్చే కష్టనష్టాలను ఆనందంగా స్వీకరిస్తూ వాటిని అర్థం చేసుకుంటూ బ్రతకడం అలవాటు చేసుకున్నాను. అలా కొంతకాలం తర్వాత నాకొచ్చే కొన్ని కలలు గుర్తుంటున్నాయి. కొన్నాళ్లకి ఆ కలలే నిజమై కనబడుతున్నాయి. మా ఫ్యామిలీలో ఒక అమ్మాయికి పెళ్ళయింది. ఆ పెళ్లికి మేమందరం వెళ్ళొచ్చాము. కొన్ని రోజుల తర్వాత నాకొక కలొచ్చింది. ఆ పెళ్ళైన అమ్మాయి వాళ్ళు విడిపోయినట్లు కలొచ్చింది. ఇలా కనబడగానే ఆ మరుసటి రోజే మా అమ్మతో చెప్పుకొని నేను చాలా బాధపడ్డాను. అమ్మ, పలానా వాళ్ళకి ఇలా కష్టం వచ్చినట్టు కలొచ్చింది, అసలు నేనేమీ అనుకోలేదు వాళ్ళ గురించి, అసలు అమ్మాయి గురించి నేను ఆలోచించను కూడా లేదు, ఎందుకు వచ్చిందో ఏమో అని చాలా బాధపడేదాన్ని. ఇలా కలొచ్చిన కొన్ని రోజుల తర్వాత నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు ఒకరోజు మా అమ్మ నాకు ఫోన్ చేసి, ఆ రోజు నీకు ఇలా కలొచ్చింది అన్నావు కదా, అదే నిజమైంది, పాపం వాళ్ళ పరిస్థితి అని చాలా బాధపడింది. ఆ పెళ్ళైన అమ్మాయి వాళ్ళ హస్బెండ్ దగ్గరికి అసలు పోనంటే పోనంటుందంట, అమ్మాయికి విడాకులు కావాలంట, పుట్టింటికి వచ్చేసింది అని చెప్పింది. మా అమ్మ ఈ విషయం నాకు చెప్పినప్పుడు అసలు ఇలాంటివి నమ్మను నేను, ఇప్పుడేమో నాకే జరుగుతుంటే ఈ కలలకి అర్థముందా అని ఆలోచించడం మొదలుపెట్టాను. అప్పుడే నాకు అర్థమైన విషయం ఏంటంటే ధ్యానానికి ఏదో శక్తి ఉంది అని. అమ్మ ఇలా చెప్పిన కొన్ని రోజుల తర్వాత మళ్ళీ అదే అమ్మాయి మీద ఒక కలొచ్చింది. ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అయి ఒక పాప పుట్టినట్లు, ఆ పాపతోనే తను ఆ పుట్టింట్లో ఉన్నట్టు, వాళ్ళమ్మా నాన్న ఈ అమ్మాయిని రోజు తిడుతున్నట్లు కలొచ్చింది. ఇలా కనబడిందనే విషయం మళ్ళీ మా అమ్మతో చెప్పలేదు. కానీ ఆ అమ్మాయికి ఒక పాప పుట్టింది. ఇప్పుడు తను పుట్టింట్లోనే ఉంటుంది. అసలు ఎందుకు ఇలా కలలు వస్తున్నాయో, ఆ వచ్చిన కలలు ఎందుకు నిజమవుతున్నాయో నాకు అర్థం కావట్లేదు. మళ్ళీ ఒక రోజు నేను పడుకున్న తర్వాత నాకు ఒక కలొచ్చింది. ఆ కలలో నేను ఒక ముస్లిం అమ్మాయిని, నాకు వివాహం జరిగిన వెంటనే వేరే దేశానికి నా భర్త నన్ను తీసుకెళ్ళాడు. అక్కడే మా మొదటి రాత్రి అనుకున్నారు. కానీ అది జరగకముందే ఏదో ఒక బాంబు పేలి నేను ఆ మంటల్లో కలిసిపోయాను. అది చూసిన నా భర్త షాక్లోకి వెళ్ళిపోయారు. అక్కడితో నా కల ఆగిపోయింది. ఆ రోజుతో అది ఆగలేదు. అదే కల ఒక వారం రోజుల వరకు వస్తూనే ఉంది. ఒకే కల వస్తుండేసరికి నాకు చాలా భయమేసి దేవుడి ముందు దీపం వెలిగించి హనుమాన్ చాలీసా పారాయణము చేసి, స్వామి ఇకపై నాకు ఇలాంటి కల మళ్ళీ రాకూడదు అని దండం పెట్టుకుని పడుకున్నాను. ఆ రోజు నుంచి ఆ కల నాకు మళ్ళీ రాలేదు. కానీ ఒకరోజు హైదరాబాద్లో పని ఉండి వెళ్ళాను. మెట్రో ట్రైన్లో వెళ్తూ ఉన్నప్పుడు ఎవరో తోస్తే నా వెనక ఉన్న అతనిపై కొంచెం వాలి పడ్డాను నేను. అతను లేపుతూ ఉంటే సారీ అండి వాళ్ళు తోసేశారు అని అతని వైపు చూశాను. అంతే, ఒక్క క్షణం నా కళ్ళను నేను నమ్మలేకపోయాను. నాకు కలలో కనిపించిన నా భర్త రూపంలో ఉన్నాడతను. అతన్ని చూడగానే నేను చాలా అయోమయంలో పడిపోయాను. ఏంటిది, నేను చూసింది నిజమేనా? ఇది నిజమా? ఎలా సాధ్యం? ఇది కలలో కనిపించిన వ్యక్తి ఇలా కనబడడం ఏంటి? ఇదేం సినిమా కాదు కదా అని ఆలోచిస్తూ ఉండగా అతను దిగి వెళ్ళిపోయాడు. ఇది ఇప్పుడు నేను ఎవరికి చెప్పాలి? ఎవరికి చెప్పినా నన్ను నమ్మరు, ఒక పిచ్చిదానిలా చూస్తారు నన్ను. సరే మళ్ళీ కనబడితే అప్పుడు చూద్దాంలే అనుకుని వదిలేశాను. ఒకరోజు న్యూస్ పేపర్లో పిరమిడ్ మెడిటేషన్ మీటింగ్స్ ఉన్నాయని ఒక యాడ్ చూశాను. అసలేంటో చూద్దామని అక్కడికి వెళ్ళాను. ధ్యానం మీటింగ్కి వెళ్ళి అది అయిపోయిన తర్వాత రిటర్న్ అయ్యాను. మళ్ళీ ట్రైన్లో చూసిన అతను అక్కడ కనిపించాడు. వద్దు చూడకూడదు అనుకుని చాలా దూరంలో అతనికి కనపడకుండా వెళ్ళి కూర్చున్నాను. ఒక గంట తర్వాత నా భుజం పైన చెయ్యి తడుతూ వెనక నుంచి ఎవరో నన్ను పిలుస్తున్నారు. ఎవరా అని చూస్తే అతనే. తనని చూడగానే నాకు కంగారు మొదలయ్యింది. ఏంటి అని కళ్ళెగరేసి అడిగాను. కొంచెం అటు పక్కకి రండి, ఇక్కడ వినిపించడం లేదు అంటే సరే అని వెళ్ళాను. చెప్పండి అన్నాను. మీకు ఫేస్బుక్లో ఎప్పుడో రిక్వెస్ట్ పెట్టాను, కానీ ఇంతవరకు నన్ను యాక్సెప్ట్ చేయలేదు ఎందుకు అని అన్నాడు. ఎవరు మీరు? నేను ఇంతకు ముందే మీకు తెలుసా అన్నాను. ఆ రోజు ట్రైన్లో నా మీద పడిపోయారు కదా, మర్చిపోయారా? ఒకరోజు ఫేస్బుక్లో మీ ప్రొఫైల్ కనబడింది, రిక్వెస్ట్ పెట్టాను, ఇప్పుడు మళ్ళీ ఇక్కడ కనబడ్డారు, పలకరిద్దామని పిలిచాను అన్నాడు. నాకు జరిగిందంతా గుర్తుంది, కానీ అతని ముందు గుర్తులేనట్టుగా అవునా మర్చిపోయాను అన్నాను. అంతేకాదండి, మీరు మీటింగ్కి కూడా వచ్చారు కదా, మా పిన్ని వాళ్ళతో కలిసి నేను కూడా ధ్యానం మీటింగ్కి వచ్చాను, నేను మిమ్మల్ని చూశాను కానీ మీరు నన్ను చూడలేదు అన్నాడు. అలా మా మాటలు కలిసి కొన్నాళ్లకి మా ఇద్దరి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. తన పర్సనల్ విషయాలు కూడా నాతో షేర్ చేసుకునేంతగా మా ఇద్దరి మధ్య చనువు పెరిగింది. కానీ నాకు మాత్రం ఆ కల గుర్తొచ్చినప్పుడల్లా కొంచెం ఇబ్బందిగానే అనిపించేది. కానీ మా మధ్య స్నేహం మాత్రమే ఉంది. మా ఫ్రెండ్షిప్ గురించి మా ఇంట్లో వాళ్ళకి కూడా తెలిసింది. వాళ్ళది బ్రాహ్మణ కుటుంబం, పట్టింపులు చాలా ఎక్కువ.
కానీ నేను మాత్రం వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నువ్వు మా ఇంట్లో పుట్టుంటే బాగుండేది అనేవారు. ఇతనికి మాత్రం అలాంటి పట్టింపులు ఏమీ లేవు. ఒకరోజు వాళ్ళ ఇంట్లో వాళ్ళ పెళ్ళికి నేను వెళ్ళాను. తెల్లవారుజామున పెళ్ళి కాబట్టి లాస్ట్లో నన్ను అతన్ని అక్కడే ఉంచేసి, మీరు నైట్ ఇక్కడే ఉండి పెళ్లి టైంకి ఇంటికి అన్ని తాళాలు వేసి రండి అని చెప్పి మమ్మల్ని ఇద్దరిని ఇంట్లో ఉంచేసి పెళ్లి వాళ్ళందరూ వెళ్ళిపోయారు. ఆ రాత్రి అనుకోకుండా మా ఇద్దరికి మొదటి రాత్రి అయ్యింది. అది మొదలు మా ఇద్దరి మధ్య ప్రేమ మొదలయ్యింది. కానీ పెళ్ళికి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు. వాళ్ళమ్మ అయితే మల్టీ టాలెంటెడ్, అన్ని యాప్స్లో నన్ను బ్లాక్ చేసింది. కొడుకు నెంబర్ కూడా మార్చేసింది. మా ప్రేమ వ్యవహారం మా ఇంట్లో వాళ్ళకు కూడా తెలిసి నాకు త్వరగా పెళ్లి చేసేశారు. ఇక మా మధ్య మాటలేవు. కానీ పెళ్ళైన నెలకే నేను నెల తప్పాను. 3 నెలల వరకు ఈ విషయం ఎవరికీ చెప్పలేదు. ఆ తరువాత నేను చెప్పకుండానే ఇంట్లో వాళ్ళకి తెలిసింది. కానీ రోజు మళ్ళీ అతను కలలో కనిపిస్తున్నాడు. నాతో ఏదో మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడో నాకు అర్థం కావట్లేదు. ఒకరోజు మిట్ట మధ్యాహ్నం నేను నిద్రపోతున్నప్పుడు నా పక్కన ఎవరో పడుకున్నట్లు మా అత్తమ్మ చూసిందంట. కానీ దగ్గరకొచ్చి చూస్తే ఎవరూ లేరు. ఆమె భ్రమ అనుకుని వెళ్ళిపోయిందంట. ఇంకొక రోజు మిట్ట మధ్యాహ్నం పూట నా హస్బెండ్ నా పక్కనే నిద్రపోతూ ఉన్నప్పుడు ఎవరో నా నుదిటిపై ముద్దు పెట్టినట్లు మా మామయ్య చూశారంట. అరే, వాడు పక్కనే ఉండి నిద్రపోతుంటే ఎవరిలా చేసేది అని దగ్గరకొచ్చి చూస్తే అక్కడ ఎవరూ లేరు. ఇద్దరమే రూమ్లో బెడ్ పైన నిద్రపోతూ ఉన్నాము. ఆయన కూడా ఏదో నా భ్రమ అయి ఉంటుంది అని వెళ్ళిపోయారంట. ఆ తర్వాత రోజు మాతో ఇలా చెప్పారు. మా అత్తయ్య మామయ్య ఇద్దరూ ఇలా చెప్పేసరికి ఏంటిది, ఎవరు ఇలా కనిపిస్తుంది వీళ్ళకి అని దేవుణ్ణి తలుచుకొని హనుమాన్ చాలీసా చదువుకొని నా వల్ల ఎవరికీ ఏ ఇబ్బంది లేకుండా చూడు స్వామి అని పడుకున్నాను. నా కలలో చీకట్లో నుంచి ఒకతను తెల్లటి డ్రెస్లో వస్తున్నాడు. ఎవరు మీరు అన్నాను దూరం నుంచి చూస్తూ. ఇందు, నేను భార్గవ్ని, నేను నీతోనే ఉన్నాను, నా బిడ్డకు తోడుగా ఉన్నాను, నువ్వు భయపడకు అన్నాడు. నీ బిడ్డేంటి అంటే, అవును, నువ్వు మోసేది మన బిడ్డనే, మన బిడ్డకి రక్షణగా వచ్చాను అన్నాడు. చూడు భార్గవ్, అయిపోయిందేదో అయిపోయింది, నీ జీవితం వేరు, నా జీవితం వేరు, ఇప్పుడు అంతా మారిపోయింది, నువ్వు మళ్ళీ నా దగ్గరికి రాకు, వెళ్ళిపో అన్నాను. ఇందు, నా జీవితం ముగిసిపోయింది, నేనొచ్చిన పని అయిపోయింది, కానీ నా బిడ్డను చూసి వెళ్ళిపోతాను. ఈ ఒక్క మమకారం నన్ను వెళ్ళనివ్వకుండా ఆపింది. నీపై గత జన్మ మోహం కారణంగా మన మధ్య ఆ రోజు అలా జరిగింది. అదే నేనప్పుడు నా భార్యగా నిన్ను ప్రేమించి ఉంటే ఇప్పుడు నా భార్యగా ఉండేదానివి.
కానీ నీపై కేవలం కోరిక ఉండడం వల్ల అది మాత్రమే తీరింది. నన్ను క్షమించు. అప్పుడు ఇప్పుడు కూడా నా నుంచి నీకు ప్రేమ దక్కలేదు. మరో జన్మ గనక ఉంటే నిన్ను ప్రేమించే గొప్ప ప్రేమికుడిగా పుడతాను అన్నాడు. అసలు నీకేమైంది అన్నాను. నేను ఒక చిన్న యాక్సిడెంట్లో చనిపోయాను. అప్పటి నుంచి నీతోనే ఉన్నాను అన్నాడు. అంతటితో నాకు మెలకువ వచ్చింది. టైం చూస్తే రాత్రి 3 అవుతుంది. భయమేసేసింది. స్వామి, అసలు నాకు కలలే రాకుండా చెయ్యి ప్లీజ్ అని పడుకున్నాను. తెల్లారింది. నా కలలో కనిపించింది నిజమా కాదా అని ఒక క్లోజ్ ఫ్రెండ్కి ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేశాను. అతను చెప్పిన విషయం ఏంటంటే, వాడు చనిపోయి 2 నెలలు అవుతుంది. ఎలా జరిగింది అని అడిగాను. అంటే వాళ్ళ మరదలతోనే వాడికి పెళ్లి ఖాయం చేశారు. వాడికి మొదటి నుండి మరదలంటేనే ఇష్టం. మధ్యలోనే నువ్వొచ్చావు, మళ్ళీ నువ్వు వెళ్ళాక మరదలతోనే పెళ్ళి అనేసరికి సంతోషంగా ఒప్పుకున్నాడు. మరి ఏమైందో ఏమో తెలియదు కానీ వాడు అర్ధరాత్రి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటే ఒక లారీ ఢీ కొట్టిందంట. చాలా దూరం ఎగిరిపడ్డాడు. అంతే, కోలుకునే అవకాశమే లేకుండా అక్కడికక్కడే ప్రాణం పోయింది. ఎందుకు ఇలా జరిగిందో తెలియదు. ఈ విషయం ఎవరికైనా చెప్పాలో లేదో కూడా తెలియడం లేదు. చెబితే నిజాలు బయటపడతాయి, పుట్టే బిడ్డ అన్యాయం అయిపోతుంది అని భయం. అందుకే ఏం చేయాలో తెలియక ఇలాగే ఉన్నాను. ఇప్పుడు నాకు 6వ నెల. అంతా మంచి జరగాలని అందరూ నన్ను ఆశీర్వదించండి. మీ అందరికీ ఈ కథ అర్థమైందని అనుకుంటున్నాను. మొదట్లో తనకి ఒక కల వచ్చింది కదా, తను ఒక ముస్లిం అమ్మాయిగా పుట్టినట్టు, తన భర్త వేరే దేశానికి తీసుకువెళ్ళినప్పుడు అక్కడ తను మంటల్లో కాలిపోయింది అని. మొదటి రాత్రి జరగకుండానే తన భార్య చనిపోయేసరికి ఆ భర్త షాక్లో ఉండిపోయారు. ఆ భర్తనే ఈ జన్మలో భార్గవ్లా పుట్టి తన కోరికని తీర్చుకోవడంతో తన జీవితం అక్కడితో అయిపోయింది. అదే విషయం తను మళ్ళీ కలలో కనిపించి చెప్పాడు. గత జన్మలో తన భర్త యొక్క రూపం, ఈ జన్మలో భార్గవ్ యొక్క రూపం కూడా ఒక్కటే. నిజంగా కలలో కనిపించినవన్నీ జరిగితే రేపేమవుతుందన్న భయం అనేది మనకుండదు. కానీ కలలు ఎప్పుడూ నిజం కావు. కానీ కొంతమంది విషయానికి వస్తే వాళ్ళకొచ్చే కలలు సగానికి సగం నిజమవుతాయి. అలాంటప్పుడే మనిషికి భయం కూడా వస్తుంది. వామ్మో, ఇది నిజంగా జరుగుతుందేమో అని ఆ భయంతోనే ఉంటూ ఉంటాము. ఏదేమైనా సరే తన జీవితంలో జరిగిన ఈ ఇన్సిడెంట్ని మనతో షేర్ చేసుకున్నందుకు మన సబ్స్క్రైబర్కి చాలా thanks అండి. మీకు పుట్టబోయే బిడ్డ ఆరోగ్యంగా అందంగా పుట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదండి ఈ కథ విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని రియల్ horror ఇన్సిడెంట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రియల్ ఇన్సిడెంట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.